హలో అండి, ఇక్కడ మిషన్ వీల్ అయితే స్ట్రక్ అయిపోయింది. సో కింద బాబిన్ దగ్గర కానీ లోపల ఎక్కడైనా మనము దారం ఇరుక్కుపోయినా కూడా మనకి వీల్ అనేది స్ట్రక్ అయిపోతుందండి. సో ఇక్కడ మనకి బాబిన్ దగ్గర బాగానే ఉంది కానీ బాబిన్ వెనుక ఉన్న ఈ స్క్రూ జాయింట్ దగ్గర అయితే ఇందులో మొత్తం అయితే థ్రెడ్ అనేది ఇరుక్కుపోయింది. సో ఇలా తీస్తే అయితే వస్తే నో ప్రాబ్లము. సో ఒకవేళ మనకి థ్రెడ్ అనేది రాకపోతే ఇలా క్యాండిల్, సో క్యాండిల్ అయినా పర్లేదు, లైటర్ అయినా పర్లేదు, సో ఇలా మంటతో అయితే వేడి చూపిస్తే అందులో సో మనకి డస్ట్ కానీ థ్రెడ్ కానీ ఏది ఉన్నా కూడా కాలిపోతుంది, పొగ అనేది వస్తుంది కదండి. 5 మినిట్స్ అలా మనకి ఆ డస్ట్ అంతా కాలిపోయే వరకు ఇలా వేడి చూపిస్తే అయితే మనకి అందులో డస్ట్ అంతా క్లియర్ అయిపోతుంది. సో ఇలా క్లియర్ అయిపోయిన తర్వాత మళ్ళీ మొత్తము ఆయిలింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ స్క్రూస్ దగ్గర కానీ జాయింట్స్ దగ్గర కానీ మొత్తం ఆయిలింగ్ అనేది చేసుకుంటే మళ్ళీ మిషన్ అనేది చాలా ఫ్రీ అయితే అయిపోతుంది. సో ఫైనల్లీ అయితే మళ్ళీ మిషన్ సెట్ చేసిన వీలైతే చాలా ఫ్రీగా తిరుగుతుంది. సో ఫైనల్లీ అయితే మిషన్ని షాప్కి తీసుకెళ్ళ.